రాయదుర్గంలో ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోంది. జుంజురంపల్లి, వేపరాళ్ల, భూపసముద్రం వద్ద నుండి వేదవతి, హగరి నదిలో అనుమతులు లేకుండా ట్రాక్టర్ల ద్వారా ఇసుక తరలిస్తూ కొంతమంది సొమ్ము చేసుకుంటున్నారు. శుక్రవారం ఉదయం మూడు ఇసుక ట్రాక్టర్లను అనంతపురం రోడ్డులోని కేటీఎస్ కళాశాల సమీపంలో సెబ్ స్పెషల్ స్క్వాడ్ అధికారులు పట్టుకున్నారు. అనుమతులు లేకపోవడంతో రాయదుర్గం పోలీసులకు వాటిని అప్పగించారు. అధికార పార్టీ నేతలకు చెందిన ట్రాక్టర్లు కావడంతో వాటిని విడిపించేందుకు ఆ పార్టీకి చెందిన ఓ ముఖ్య నేత తీవ్ర ప్రయత్నాలు చేసినట్లు తెలిసింది. మీడియా దృష్టికి విషయం రావడంతో చేసేదేమీ లేక ఒక్కొక్క ట్రాక్టర్కు పదివేల రూపాయల చొప్పున ఫైన్ వేసి పోలీసులు వాటిని వదిలేశారు. రాయదుర్గంలో అధికార పార్టీలోని ఒక వర్గానికి చెందిన వారు మాత్రమే ఇసుక తోలాలని, మిగతా వారు ఎవరు ఇసుక ట్రాక్టర్లు తోలినా సీజ్ చేయాలని అధికారులకు ఆదేశాలు అందడంతోనే సెబ్ అధికారులు వాటి జోలికి పోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.